Hello hi అండి, welcome to my channel Leela Krishna music vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరితో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది కదా. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము బోనకల్ క్రాస్ రోడ్లో ఉన్న బ్రహ్మంగారి గుడికి అయితే వచ్చేసాం. ఇక్కడ పొద్దున్నే బ్రహ్మంగారి కళ్యాణం, అట్లాగే రాత్రికి శివుని కళ్యాణం జరుగుతుందండి. ఇంకా ఈ కళ్యాణాలన్నీ చూడటానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడే మధ్యాహ్నం అన్నదానం కూడా ఏర్పాటు చేస్తారు. సుమారు 2000 మందికి పైగానే అన్నదానం జరుగుతుందండి ఇక్కడ. మేము ప్రతి శివరాత్రికి ఇక్కడికి తప్పకుండా వస్తామండి. ఇది బ్రహ్మంగారి గుడి. ఇక్కడ దర్శనం చేసుకుని బయటికి రాగానే మీకు పొద్దున కళ్యాణం జరిగిందని చెప్పాను కదండి. ఇవి స్వామివారి ఉత్సవ విగ్రహాలు. పక్కనే బాబావారి టెంపుల్ కూడా ఉంటుందండి. మీకు సాయిబాబాను కూడా చూపిస్తాను. ఇదిగోనండి విగ్రహం. ఇక్కడ సాయిబాబాను కూడా దర్శించుకుని బయటకు వచ్చేసాము. ఒకసారి గుడి అంతా చూపిస్తానండి. ఇదంతా గుడి లోపలి వైపు. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లో ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ నుంచి వెనక్కి వచ్చేసి లెఫ్ట్ సైడ్లో నవగ్రహాల గుడి, అట్లాగే ఆంజనేయ స్వామి గుడి, శివాలయం ఉంటాయండి. నవగ్రహాల గుడి అంటే గుడిలా ఉండదండి, ఇట్లా ఓపెన్గా ఉంటుంది. ఇది నవగ్రహాలండి. ఇదేమో ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఇది శివాలయం అండి. ఇక్కడ ఉన్న శివలింగం స్ఫటిక శివలింగం అండి. పోయిన శివరాత్రికి ప్రతిష్ఠించారు. ఇంకా ఇక్కడ దర్శనం చేసేసుకొని భోంచేసి ధ్వంసలాపురం వెళ్ళామండి. కాకపోతే అక్కడ ఏ వీడియోలు తీయలేదు, ఫోటోలు మాత్రమే దిగామండి. ఆ ఫోటోలు మీకు పెడతాను చూడండి. అందరికీ కూడా మళ్ళీ ఒకసారి మా కుటుంబం తరపు నుంచి శివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా ఈరోజు చక్కగా ఉపవాసాలు అట్లాగే జాగారాలు చేస్తుంటారు కదా, మీ అందరికీ కూడా ఆ శివుడు చక్కని ఓపిక ఇవ్వాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela Krishna music vlogs. Okay, bye అండి.